Hi friends, welcome back to our channel. నేను మీ సంతోష్ని. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు నేను మీకు ఈ వీడియోలో కుంకుమ పూజ ఏ విధంగా జరిగిందో చూపించబోతున్నానండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుండి ఎండింగ్ వరకు చూడండి. కుంకుమ పూజ రోజు ముందే నేను అక్కడ వినాయక మండపంలోకి వచ్చానండి. ఇక్కడ కుంకుమ పూజ స్పెషాలిటీ ఏంటంటే, వినాయకుని ముందు లక్ష్మీ స్వరూపమైన అమ్మవారిని, మహాలక్ష్మిని అందరూ కలిసి ముందుగా అలంకరిస్తారండి. ఆ అలంకరించిన అమ్మవారి ముందు అందరూ కూర్చొని కుంకుమ పూజ చేస్తారండి. ఇదేనండి ఇక్కడ స్పెషాలిటీ. ఈ విధంగా ప్రతి ఒక్కరోజు ఒక్కొక్క దైవ స్వరూపాన్ని అలంకరించి పూజలు చేస్తారు. ఇక్కడ ఆంటీ వాళ్ళు ఒక ఫోటో ఫ్రేమ్ను ఆర్డర్ చేసుకున్నారండి. చేసుకుని డైరెక్ట్ వినాయక మండపంకే తీసుకొచ్చేసి ఓపెనింగ్ చేస్తున్నారు. వినాయక మండపంలోనే దాన్ని ఓపెన్ చేసి అక్కడే పెట్టి పూజ చేసుకోవాలని ఆంటీ వాళ్ళ కోరిక. చూసారండి ఎంత బాగుందో, శ్రీ వెంకటేశ్వర మహాలక్ష్మి అండి. ఫోటో ఫ్రేమ్ చాలా బాగుందండి. ఈ ఫోటో ఫ్రేమ్ని వినాయకుని దగ్గర పెట్టేసి పూజ చేసుకున్న తర్వాత వాళ్ళు ఇంటికి తీసుకెళ్లారండి. చాలా బాగుంది కదండి. నెక్స్ట్ ఈ అమ్మ ఉన్నారు కదండి, చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారండి. ఉదయము సాయంత్రం తొమ్మిది రోజులు కూడా పూజల్లో చాలా బాగా యాక్టివ్గా పాల్గొంటారు. ఈ విధంగా ఏదో ఒక పని చేస్తూనే ఉంటారండి. మళ్ళీ ప్రసాదాలు కూడా చే చాలా చేసుకొస్తారు. ఈ విధంగా కుందులను అలంకరించడము, ఇక్కడ పూజ దగ్గర అన్ని సామాగ్రి ఉన్నాయా లేదా అని సమకూర్చుకోవడము, ఇవన్నీ చేస్తారండి. అమ్మవారి అలంకరణ ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. చూడండి, అమ్మవారిని అయితే ఇక్కడ అందరూ కలిసి అలంకరిస్తున్నారు. శారీ కట్టడం అయిపోయిందండి. ఇక్కడ పక్కనే ఒక్కొక్కరు ఒక్కొక్క పనులైతే చేస్తున్నారండి. ఇక్కడ పువ్వులన్నీ తీసి సపరేట్ చేస్తున్నారు. శారీ కట్టడం అయిపోయిందండి. పక్కనే నగలన్నింటినీ కూడా చూస్తున్నారండి, ఏ నగలు అమ్మవారికి వేయాలి అనేది. ఇక్కడ పక్కనే కుందులకి పసుపు కుంకుమతో అలంకరిస్తున్నారండి. ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క పనులలో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇక్కడ పూజలు అయితే చాలా బాగా జరుగుతాయండి. నాకు చాలా బాగా నచ్చుతుంది. శారీ కట్టడం అయితే అయిపోయిందండి. నెక్స్ట్ ఇక్కడ అమ్మవారికి ఏ నగలు అలంకరించాలి అనేది పక్కనే అన్ని నగలన్నింటినీ పెట్టుకొని ఒక్కొక్కరు సపరేట్ చేస్తున్నారండి. చూసారండి, గాజులు, నగలు ఈ విధంగా అన్నీ కూడా సెలెక్ట్ చేస్తున్నారు. ఈ విధంగా ఇక్కడ వారం రోజులు కూడా ఒక్కొక్క దేవుణ్ణి అలంకరించి వినాయకుని ముందు పెట్టి పూజ చేస్తారండి. నేను కూడా అమ్మవారి అలంకరణలో పార్టిసిపేట్ చేశానండి. హోమం జరిగిందండి. హోమం జరిగిన తర్వాతనే ఒక టూ త్రీ అవర్స్ తర్వాత నేను ఈ వినాయక మండపంలోకి వచ్చాను. వచ్చేసి ఇక్కడ అమ్మవారి అలంకరణలో పార్టిసిపేట్ చేశానండి.
ఇక్కడ అందరూ అమ్మవారిని అలంకరిస్తున్నారు కదండి. నేను కూడా అమ్మవారిని అలంకరించడంలో కాస్త హెల్ప్ చేశానండి.
అమ్మవారిని అలంకరించడము దాదాపుగా అయిపోయిందండి. చూడండి అమ్మవారిని ఎంత బాగా అలంకరించారో. ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకాసేపట్లో అమ్మవారిని అలంకరించడం అయితే పూర్తిగా అయిపోతుందండి. తర్వాత కుంకుమ పూజ కార్యక్రమము స్టార్ట్ అవబోతుంది. కుంకుమ పూజ కోసం ఇక్కడ అంతా అరేంజ్ చేసామండి. కాసేపట్లో కుంకుమ పూజ స్టార్ట్ అవబోతుంది.
విశ్వరూపాः పశవో వదంతి స్థానో మందిరేషు.
కుంకుమ పూజలో ఇక్కడ చాలామంది పాల్గొన్నారు కదండి. చూసారా ఎన్ని రోస్ ఉన్నాయో, one two three four five rows దాకా ఉన్నాయండి. చాలా పెద్ద మండపంలో కూడా ఇంతమంది కూర్చున్నా కానీ ఈ ప్లేస్ సరిపోలేదండి. ఇంత పెద్ద మండపమైనా సరిపోలేదు, ప్లేస్ సరిపోక చాలామంది కూడా స్టేజ్ కింద కూడా చైర్లు వేసుకొని కూర్చొని కుంకుమ పూజ చేశారండి. ఇక్కడ అందరూ లిస్ట్లో ముందే కుంకుమ పూజలో పాల్గొంటామని పేర్లు రాయించుకున్నారండి. అక్కడ సాయి గారండి ఇక్కడ అన్ని అరేంజ్మెంట్స్ చూసుకుంటారు. ప్రతి ఒక్కరు వచ్చారా లేదా అనేసి చెక్ చేసుకుంటున్నారు. చూసారండి, ప్రతి ఒక్కరూ కూడా నేను ఈ వీడియోలో కనిపించేలా వీడియో తీసానండి. వీడియో కాస్త లెంతీగా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. అందరూ కూడా వచ్చేసి వాళ్ళు తెచ్చిన పూజా సామాగ్రిని అన్నింటిని ఇక్కడ పెట్టుకుని అయితే అరేంజ్ చేసుకుంటున్నారండి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే వచ్చిన భక్తులందరికీ కూడా తామర పువ్వులు తీసుకొచ్చారండి. ఒక్కొక్కరికి ఒక ఎయిట్ లోటస్లు అంటే తామర పువ్వులు ఇస్తున్నారు. ఆ తామర పువ్వులన్నింటినీ పక్కన పెట్టుకొని మేము పంతులు గారు చెప్పినప్పుడు కుంకుమ పూజనైతే స్టార్ట్ చేసామండి. ఎంతమంది మహాలక్ష్ములు ఉన్నారో చూడండి, చాలా కలకలలాడుతుంది కదండి. ఇంతమంది మహాలక్ష్ములు కుంకుమ పూజ చేస్తుంటే ఎంత బాగుందో చూడండి. ఇగో సాయి గారు అందరికీ తామర పువ్వులు కమలం పువ్వులు తీసుకొచ్చి ఇస్తున్నారండి. మేమందరము తెచ్చాక వాటిని మొగ్గలుగా ఉండేయండి. ఆ మొగ్గలన్నింటినీ పువ్వుల్లాగా విచ్చుకొని ఇలా విప్పేసి ప్రతి ఒక్కరము కూడా మా ప్లేస్లో పెట్టుకున్నామండి. పంతులు గారు వచ్చి కాసేపట్లో కుంకుమ పూజ స్టార్ట్ చేయబోతున్నారు.
करूं पैया परूं बिनती करूं पैया परूं जाओ तो वारी वारी वारी
సంతోషిని అండి, చెప్తలేదని.
करत मैं तो हार गई रे पिया को मना नाही रे।
విశ్వరూపాః పశవో వదంతి స్థానో మందిరేషు మూర్జంజుహానా ధేనుర్వాగస్మానుపదృష్టిదైతు అయం ముహూర్త సుముహూర్తోऽస్తు. సుముహూర్తకాలే సూర్యాధీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు తథాస్తు. శాస్త్రంలో చూస్తే చేసినట్టే. అంచేత ఒకటి అక్కడ ఆగాలి. రితంలో చదివితే ఉత్తమంగా ఉంటుంది. అయితే ఒక్క క్షణం నేను నేను లగన్య అంగన్యాస కరన్యాసాలు చేసే వరకు ఒక క్షణం ఆగండి. ఓం అస్య శ్రీ లలితా దివ్య సహస్రనామ స్తోత్ర మహామంత్రస్య. ఇప్పుడే వెయ్యొద్దు కుంకుమ, ఆగండి. వశిన్యాది వాగ్దేవత ఋషయ అనుష్ఠుప్ ఛందః శ్రీ లలితా పరాభట్టారిక మహాత్రిపురసుందరీ దేవత క్లీం శక్తి సౌసతే జపే వినియోగ.
ఈ విధంగా అందరము లలిత సహస్రనామ పారాయణ చేసి కుంకుమ పూజ చేశామండి. కుంకుమ పూజ ఇంతటితో అయిపోయింది. అమ్మవారికి ధూపదీపాలను నైవేద్యాలను చూపిస్తున్నారండి. నై చేసిన నైవేద్యాలన్నింటిని కూడా అమ్మవారి ముందు పెట్టారు.
బ్రహ్మణే నమః. మధ్యే మధ్యే అమృత పానీయం సమర్పయామి. మళ్ళీ నీళ్ళు చల్లి రెండు నక్షత్రాలు వేయండి. వేసి మహాలక్ష్మి మహాసరస్వత్యై నమో నమః. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినః శ్రీ మంగళ నీరాజనం దర్శయామి. అక్కడ కూడా ఆయన కూడా ఒక్కసారి ఇలా అనండి స్వామివారికి, నాకు ఇచ్చేయండి. అక్కడే కూర్చుంటారు మీరు, అన్ని మీ దగ్గరికి వస్తాయి. మాతా అందరూ రెండు అందరూ కూడా రెండు అక్షతలు తీసుకొని సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతని కళ్ళకు అద్దుకొని అక్షతలు మీరు ఆత్మ ప్రదక్షిణ చేస్తున్న భావన, ఆ మేము ప్రదక్షిణ చేస్తున్నాం అనుకొని అక్షతలు వేయండి అక్కడ మీ ముందు.
కుంకుమ పూజ అయిపోయిందండి. అందరము హారతి తీసుకున్న తర్వాత మాకు అందరికీ ఇచ్చారు కదండి తామర పువ్వులు. ఆ తామర పువ్వులన్నింటినీ కూడా ఒక్కొక్కరము లేచి అమ్మవారి ముందు ఆ ఇచ్చిన పువ్వులని అమ్మవారి ముందు పెట్టామండి. అదేవిధంగా ప్రతి ఒక్కరము కూడా కుంకుమార్చన చేశాం కదా. కుంకుమార్చన చేసిన కుంకుమను తీసుకుని ఇక్కడ వచ్చిన అందరికీ కూడా, కుంకుమ పూజ చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఒకరికొకరము కుంకుమ పెట్టుకుంటున్నాము. చూసారండి ఎంత కలకలలాడుతుందో. అందరూ మహాలక్ష్ములు కూడా ఈ వినాయకుని మండపంలోనే ఉన్నారా అన్నట్టుగా అనిపిస్తుంది. చాలా కలకలలాడుతుంది కదండి. అందరము ఒకరికొకరమైతే కుంకుమ, పసుపు, పువ్వులు ఈ విధంగా పెట్టుకుంటున్నామండి.
रे नु पिया को मना मानत नाही रे, पिया को मना मानत नाही रे, पिया को मना मानत नाही रे। बिनती करते मैं तो हार गई रे, बिनती करते मैं तो हार गई रे, पिया को मनानत नाही रे। रे बिनती करूं पैया परूं, बिनती करूं पैया परूं, जाओ तो वारी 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 रे, बिनती करते मैं तो हार गई रे, पिया को मनानत नाही रे, पिया को मना, पिया को मना, पिया को मना मानत नाही रे।
ఈ కుంకుమ పూజ Hafeazpetలోని Gopalnagarలో జరిగిందండి. నేను హోమంలో కూడా పాల్గొన్నాను. హోమం పూజ వీడియోని అప్లోడ్ చేశానండి, చూడని వాళ్ళు చూడండి. లాస్ట్ ఇయర్ గోపాల్ నగర్లో జరిగిన వినాయకుని పూజలు డే వన్ నుండి డే నైన్ వరకు జరిగిన మొత్తం పూజ వ్లాగ్ని నేను లాస్ట్ ఇయర్ వీడియోలో అప్లోడ్ చేశానండి. ఆ వీడియోని కూడా మీరు చూడండి. చూసారండి, అందరూ నాకు బొట్టు పెట్టి పెట్టి ఎంత పెద్దగా అయిపోయిందో నా ముఖానికి బొట్టు అనేది. ఎంతమంది మహాలక్ష్మిలు ఉన్నారో చూడండి. ఇక్కడ మొదటి రోజు నుండి చివరి రోజు వరకు పూజలు చాలా బాగా జరుగుతాయండి. నవరాత్రులలో వారం రోజులు సోమవారం నుండి శనివారం వరకు ఏ ఏ దేవుళ్ళను అంటే సోమవారం నుండి శనివారం వరకు మనకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవుడు ప్రత్యేకంగా ఉంటుంది కదండి. సోమవారం శివుడు, మంగళవారం ఆంజనేయ స్వామి, ఈ విధంగా అన్ని దేవుళ్ళను కూడా ఇప్పుడు మహాలక్ష్మిని అలంకరించారు కదండి. అమ్మవారిని ఏ విధంగా అలంకరించారో అదే విధంగా ఆ విధంగా ఏడు రోజులు కూడా దేవుళ్ళందరినీ కూడా ఆ విధంగా అలంకరించి వినాయకుని ముందు పెట్టి ఈ విధంగా పూజలు చేస్తారండి. చాలా బాగా అనిపిస్తుందండి పూజలు ఇక్కడ. చూసారండి ఎంతమంది భక్తులు ఇందులో పార్టిసిపేట్ చేశారో. చాలా యాక్టివ్గా పాల్గొంటారండి ఇక్కడ పూజల్లో. ఇక్కడ ఉదయము సాయంత్రము కూడా ప్రసాదాలు పెడతారండి. చూడండి, కింద కూడా చాలామంది భక్తులు కూర్చొని కుంకుమ పూజ చేశారండి. నేను కిందికి కూడా వచ్చేసి బొట్టు పెట్టేసి వీడియో తీశానండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోలో కనిపించాలనేది నా ఉద్దేశంతో ఈ వీడియోని తీశానండి. జలుబు చేయడం వల్ల నా వాయిస్ అనేది కాస్త గట్టిగా రావట్లేదండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, కిందికి వెళ్ళి వీడియో తీద్దామని మండపం నుండి కిందికి వెళ్తున్నానండి. ఇక్కడ అన్నప్రసాదాలు పెడుతున్నారు. నెక్స్ట్ ప్రసాదాలు తీసుకున్న తర్వాత నేను అమ్మవారి దగ్గరికి వచ్చానండి. మళ్ళీ ఒకసారి అమ్మవారిని దర్శనం చేసుకొని ఇక్కడ మేము పెట్టిన కమలం పువ్వులు, తామర పువ్వులు ఉన్నాయి కదండి, ఆ పువ్వులన్నింటినీ కూడా ఇంటికి వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరికి ఒక్కొక్క పువ్వునిచ్చి పంపిస్తున్నారండి. నేను మళ్ళీ ఒకసారి అమ్మవారిని దర్శనం చేసుకున్నాను. చూసారండి, అమ్మవారు చూడ్డానికి ఎంత కన్నుల విందుగా ఉందో. రెండు కళ్ళు చాలవండి. చాలా బాగా జరిగాయండి ఇక్కడ పూజలు అయితే. చూసారా, అమ్మ మళ్ళీ కూడా ఇక్కడ అన్ని పనులను చూసుకుంటున్నారా పూజ అయిపోయినాక కూడా.
వినాయకుని మండపం ముందు చేసిన సెట్టింగ్ని చూస్తుంటే ప్రతి ఒక్కరికి గుడి గోపురం గుర్తొస్తుందండి. ఇంకా దీన్ని లైటింగ్ వెలుగులలో చూస్తుంటే దీన్ని స్వర్ణగిరిని టెంపుల్ని అలాగే తిరుపతి గుడిని చూసినట్టుగానే అనిపిస్తుంది. తీర్థప్రసాదాలు తీసుకున్నామండి. కుంకుమ పూజ అయితే అయిపోయింది. ఇంకా అందరము ఇంటికి వెళ్ళిపోతున్నామండి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me my channel అండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుస్తానండి. Thank you everyone.